స్థానికులను రోడ్డున పడేసి కూల్చివేత పనులు చేస్తే జేసీబీకి నేనే అడ్డం పడతా అని కల్వకుంట్ల కవిత అన్నారు. గాజుల రామారంలో పేదల ఇళ్లు కూల్చివేయడానికి రాష్ట్ర ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదని, కోర్టు ఉత్తర్వులు అమలు చేయకుండా శని ఆదివారాల్లో కూల్చివేతలు ఏంటి అని మండిపడ్డారు. కనీసం వారికి ముందస్తు సూచనలు చేయకుండా చిన్నపిల్లల నుండి బయటకు పంపి రూములు కూల్చడం హేయమైన చర్య అని, డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చాక పేదల రూములు స్వాధీనం చేసుకోవాలి, లేదంటే పేదల పక్షాన జాగృతి తరపున ఉద్యమిస్తామని హెచ్చరించారు.
ఇప్పుడు ఆయన ఇవాళ వచ్చి మన పేదవాళ్ళు ఇండ్లు కూలుస్తున్నారు, రేపు పేదవాళ్ళందరం కలిసి వాళ్ళ సర్కారు కూలుద్దాం.
ఓట్లు అడగనీకేమో
అలా వేరే ఆలోచన ఏం లేదు.
ఓట్లు అడగనికేమో పేదోళ్ళ ఇళ్ళకి, మురికి కాలువలకు, మా లాంటి వాళ్ళ ఇళ్ళకి వస్తారు. ఇప్పుడు మా ఇల్లు కూల్చేసి మమ్మల్ని బయటికి లాగినా కానీ ఇప్పుడు మా దగ్గరకు ఎవరు రారు. మాకు ఆధారం ఏం లేదు. మేము బిల్డింగ్లు కట్టుకొని ఉండట్లే కదా అక్క. ఉండడానికి ఒక చిన్న ఇల్లే కదా. ఆ ఉన్న ఇల్లు పోతే మేము ఎలా ఉండాలి? మా పిల్లల్ని వేసుకొని రోడ్డు మీద మేము ఆడోళ్ళం కాదా?
ఏం కాదు, భయపడితే పరిష్కారం అవుతుందా? నేనేమంటున్నా పరిష్కారం కోసమే కొట్లాడదాం, అర్థమవుతుంది కదా?
అదే అక్క, మాకేం ఆధారం లేకుండా మేము ఇన్ని
ఏం లేదు,
100 సంవత్సరాల వరకు కాంగ్రెస్ చరిత్రే ఉండదు.
ఏళ్ళ నుంచి ఇక్కడ ఉన్నాం. కొంచెం.
ఇప్పుడు
చేసి వార్నింగ్ ఇచ్చిపోయినరట. నేనేమంటున్నా అంటే 6వ తారీఖు లోపల వచ్చి మళ్ళీ ఇల్లు గులగొట్టాలంటే 6వ తారీఖు లోపల మనకు డబుల్ బెడ్రూమ్లు ఇవ్వమని అడుగుతున్నా నేను, అంతేనా? అడగందమ్మా, అట్లనే అడుగుదామా? సమ్మతమేనా మీకు?
అంతే అలాగే అడగాలి. అదే కావాలి, ప్రతి మనిషికి డబుల్ బెడ్రూమ్ కావాలి.
నేనేమంటున్నా అంటే ఒకవేళ డబుల్ బెడ్రూమ్ ఇస్తే మనకు కూడా పర్మనెంట్ ఒక ఇల్లు ఉంటుంది, సేఫ్టీ ఉంటుంది, అందరికీ సొల్యూషన్ ఉంటుంది. సో అందుకోసం నేనేమంటున్నా అంటే 6వ తారీఖు లోపల మన వివరాలన్నీ మన మారన్ ఉన్నాడు, సంధ్యక్క ఉన్నది, తీసుకొని వస్తే ఒకరోజు మనందరం ప్రజాపాలన పోదాం, పోయి ముఖ్యమంత్రి గారి దగ్గర కూర్చుందాం. ఆడనే ఇస్తారా సస్తారా? ఎందుకంటే మనకి రోజు రోజు దినదిన ఆయుష్ ప్రాణగండం అన్నట్టు, అది నూరేళ్ళ ఆయుష్ దినదిన గండం అన్నట్టు ఉన్నది పరిస్థితి. ఇక్కడ గుడిసేసుకొని ఉన్నా కూడా వచ్చి ఎప్పుడో ఒకసారి మళ్ళీ ఈ రుబాబు, మళ్ళీ వాళ్ళొచ్చుడు వీళ్ళొచ్చుడు, మనిషికొకరు వచ్చుడు, బెదిరించుడు, ఇంట్లో అధికారుల అవినీతి ఉంది, నాయకులది ఉంది, అందరిది ఉంది కథ తెలుసు. కానీ అన్ని బయట చెప్పలేం, ప్రతి ఒక్క ముచ్చట తెలుసు. అందుకే నేనేమంటున్నా అంటే సమస్య కాదు, పరిష్కారం కావాలి. పరిష్కారం ఏంది అని అంటే డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కావాలి. నేనేమంటున్నా అంటే మీ అందరి తరఫున ఖచ్చితంగా మనోళ్ళు 200 మంది ఉంటారా, 150 మంది ఉంటారా, ఎంతమంది అని ఉండని, వీళ్ళు ఎక్కడైతే ఇండ్లు గులగొడతామంటారో వాళ్ళందరికీ డబుల్ బెడ్రూమ్లు కావాలి. అదొక్కటే నినాదం, వేరే ఏం లేదు. ఇక దానికోసం మీతోని నేను నడుస్తా, మీరు అనుకుంటే ఈజీగా వస్తుంది ఇంకా. కాబట్టి కొంచెం వివరాలు తీసుకుందాం, పోయి అక్కడనే కూర్చుందాం. ఇక ఆడ ప్రజాపాలన సీఎం గారు ఉంటారట, అన్నే కూర్చుందాం. కూర్చొని ఇచ్చేదాకా కదలేదు లేదు. ఏమంటారు?
సరే.
జై తెలంగాణ, జై తెలంగాణ.
జై కవితక్క, జై కవితక్క.
నిరంతర న్యూస్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching GS9TV.